T C two nine six two P Ramesh two nine six two madam. Venkatagiri madam. Venkatagiri కదా.
జై పోలేరమ్మ, జై గంగమ్మ తల్లి. నాయుడుపేట పట్టణంలో పోలేరమ్మ జాతర శుభ సందర్భంగా ఈరోజు మొట్టమొదటిసారిగా గంగమ్మ సారెలు పోలేరమ్మకు యాదవులందరూ కలిసి అత్యంత వైభవంగా గంగపెట్టి, వీరతాళ్లు, తప్పెట్లు, బాణాసంచా వేడుకలతో బ్రహ్మాండంగా అత్యంత వైభవంగా జరుపు.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల నాలుగవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలో జరగబోతున్నటువంటి శ్రీ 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 పోలేరమ్మ జాతర ఏర్పాట్లు ప్రారంభమైనాయి. నాలుగవ తేదీ, ఐదవ తేదీ ఘటోత్సవం జరిగితే ఈరోజు ఆరవ తేదీ అమ్మవారి నిలుపుని ప్రారంభించాం. ఉదయాన్నే ఆరు గంటలకి అమ్మవారి యొక్క పీఠ ప్రతిష్ఠ చేశాం.
భక్తులందరూ బ్రహ్మాండంగా పాల్గొని ఉత్సాహంగా అమ్మవారి పీఠస్థాపన చాలా జయప్రదం చేశారు. అలాగే ఆ పీఠస్థాపన కార్యక్రమం తరువాత అక్కడి నుంచి ఈ రోజంతా కూడా అమ్మవారికి నాయుడుపేట పట్టణంలోనిటువంటి నలుమూలల నుంచి అనేక రకాలైనటువంటి సారెలు సమర్పించడం జరుగుతుంది. ఇందులో అమ్మవారికి అక్కగారుగా పిలువబడేటటువంటి అంకమ్మ దేవస్థానం నుంచి బ్రహ్మాండంగా భక్తులందరూ వచ్చి సారెని సమర్పిస్తారు. అదేవిధంగా రాజగోపాలపురం నుంచి యాదవుల అసోసియేషన్ తరపున వాళ్ళందరూ గంగపెట్టి సారితో వీరతాళ్లతో వచ్చి సారెని సమర్పిస్తున్నారు. అదేవిధంగా అగ్రహారపేట నుంచి వెంకటేశ్వర స్వామి గుడి నుంచి మున్సిపల్ శాఖ చైర్మన్ వారు వారి యొక్క భక్తులు బృందము కలిసి అమ్మవారికి సారిని సమర్పిస్తున్నారు. అదేవిధంగా బిరదవాడ జనార్దన్ రెడ్డి గారు రామ మందిరం నుంచి అమ్మవారికి సారిని సమర్పిస్తున్నారు. ఈ విధంగా సారెలన్నీ సాయంత్రం లోపల ముగించుకొని అమ్మవారు రాత్రి పన్నెండు గంటలకు అమ్మవారి పుట్టినిల్లునైనటువంటి కుమ్మరిమిట్ట నుంచి బయలుదేరి అమ్మవారికి అలంకార పీఠము ఏర్పాటు చేసినటువంటి చాకలి చావిడికి చేరతారు. అక్కడ కూడా అమ్మవారికి అలంకారం పూర్తయిన తర్వాత అమ్మవారి కోసం ఏర్పాటు చేసినటువంటి పూల రథం మీద అమ్మవారిని కూర్చోబెట్టి నగర వీధుల్లో అమ్మవారిని ఊరేగిస్తాం. ఈ యొక్క జాతర మహోత్సవం ప్రారంభమైనప్పటి నుంచి నాయుడుపేట పట్టణంలోని భక్తులు కానీ పరిసర ప్రాంతాల వాళ్ళు కానీ అనేక మంది వేల సంఖ్యలో పాల్గొని అమ్మవారి జాతర మహోత్సవాన్ని ఒక అత్యుత్సాహంతో దిగ్విజయంగా బ్రహ్మాండంగా చేసేదానికి ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. కాబట్టి భక్తులందరూ రండి. గవర్నమెంట్కి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి శాఖల అధికారులందరూ అమ్మవారి యొక్క జాతరని జయప్రదం చేయాలని చెప్పి వారి వారి శాఖల తరపున వారు అందించాల్సినటువంటి అన్ని సందర్భాల్లో మమ్మల్ని అనేక రకాలుగా కాపాడుతున్నారు. ప్రధానంగా పోలీసు శాఖ వారు కట్టుదిట్టమైనటువంటి బందోబస్తును పెట్టి చాలా బాగా మాకు ఆ యొక్క జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు శాఖ వారు గట్టి బందోబస్తును మూడు వందల మంది సిబ్బందితో ఏర్పాటు చేశారు. కాబట్టి జాతర మహోత్సవం రేపు ఉదయం నుంచి అమ్మవారి దర్శనం రేపు సాయంత్రం వరకు జరుగుతుంది. ఆ యొక్క దర్శనాన్ని భక్తులందరూ కొన్ని వేల మందిలో అనేక రకాలైనటువంటి క్యూ లైన్లు ఏర్పాటు చేశాం. వాటి ద్వారా అమ్మవారిని దర్శించుకొని తరించి ఇప్పటి వరకు సంవత్సరం రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి అమ్మవారి జాతరకి అమ్మవారి హుండీలో వేసినటువంటి ప్రతి రూపాయిని ఎండోమెంట్ శాఖ వారు భద్రపరిచి ఈ యొక్క జాతర మహోత్సవంలో ఖర్చు చేయడం జరుగుతుంది. అది కాకుండా నాయుడుపేట పట్టణంలో అనేక మంది పెద్దలు బ్రహ్మాండంగా అమ్మవారికి విరివిగా విరాళాలు ఇవ్వడం, ఆ డబ్బును కూడా అమ్మవారి జాతర మహోత్సవంలో ఖర్చు చేయడం జరుగుతుంది.
ఈ విధంగా భక్తుల కోరికలను.